Friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో అయితే ఆదిత్య ఆనంది కోసం అయితే చాలా అంటే చాలా ఆరాట పడుతూ ఉంటాడు. ఇక వాళ్ళ అమ్మతో అయితే, అమ్మ ఆనంది ఎక్కడమ్మా, అసలు నాకు ఈ సిస్టర్తో పనేముంది, ఆనంది ఎప్పుడూ నా పక్కనే ఉండాలి, తను ఎక్కడుందో పిలువు అని చెప్పైతే కథలో అంటూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుందో చూద్దాం ఫ్రెండ్స్. ఇక కథలో అయితే ఆనందికి వాళ్ళ అత్తయ్య సునంద కండిషన్ అయితే పెడుతుంది కదా, నా మాట కాదని చెప్పి నువ్వు ఆదిత్య గదిలోకి వెళ్ళడం, ఆదిత్యకి సంబంధించిన ఏ పనులైనా చేసావనుకో ఆ తర్వాత నేను తీసుకునే నిర్ణయం చాలా కఠినంగా ఉంటుందని చెప్పడంతో ఇక ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి స్వామి ఇలా చేసామని చెప్పి ఇక జ్యోతి వాళ్ళకు కూడా యామిని వాళ్ళు జరిగింది మొత్తం చెప్పడంతో వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక పక్క నుంచి ఆనంది వాళ్ళ అమ్మ కూడా ఈ మాటలు అయితే విని ఏడుస్తూ ఇంటికైతే వెళ్తుంది. ఇక సింహాద్రి ఎందుకు ఇట్లా ఏడుస్తున్నావే, ఏం జరిగింది అని అంటుండడంతో, ఎందుకయ్యా ఆ దేవుడు నా బిడ్డ జీవితంతో ఇలా ఆడుకుంటున్నాడని అంటుంది. దాంతో సింహాద్రి ఏం జరిగింది అని అంటుండడంతో జరిగింది మొత్తం చెప్తుంది. దాంతో సింహాద్రి, నేను ముందే చెప్పాను కదా ఆయన పెద్దింటి వ్యవహారం అని జాగ్రత్తగా ఉండమని చెప్పి, అయినా ఆ సునందమ్మ ఇంతదానికి అంత చేస్తుంది, అలాంటిది తన కొడుకుకు అలా అయితే తను ఊరుకుంటుందా, అయినా కావాలనే నీ బిడ్డే కదే వెళ్ళి పెళ్లి చేసుకుంది, ఇప్పుడు అనుభవిస్తుందని అంటాడు కోపంగా. దాంతో ఇక పద్మమ్మ, ఏంటయ్యా నా బిడ్డ కష్టం వచ్చిందని నేను ఏడుస్తూ ఉంటే నువ్వు ఇంకా మాట్లాంటావా, ఏందయ్యా నువ్వు బిడ్డ సంతోషం గురించి నువ్వు మాత్రం కోరుకోలేదా, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి అని అంటుండడంతో, మరేం చేయమంటావే, నేను కూడా నీతో పాటు కలిసి ఏడవమంటావా, అయినా నా బిడ్డ ఇప్పటికిప్పుడు నా ఇంటికి వచ్చేసినా నేను తనని చాలా ప్రేమగా నా ఇంట్లోనే పెట్టుకుంటాను, కానీ తను రాదు, అక్కడే వాళ్ళతోటి మాటలంటూ అలానే అక్కడే ఉంటుంది నీ బిడ్డ, మరి ఎట్లానే మరి ఎట్లా అని చెప్పి అంటుండడంతో, ఏమోనయ్యా ఆ సునందమ్మ నా బిడ్డని ఎన్నేసి మాటలు అంటుందో ఈ తల్లి మనసు తట్టుకోలేకపోతుందని ఏడుస్తూ ఉండడంతో సింహాద్రి, నాకు కూడా అలానే ఉంది, కానీ ఏం చేయమంటావు, బిడ్డను వెళ్ళి ఓదార్చగలనా, ఏం బిడ్డ ఏంది ఇలా జరిగిందని నేను మాట్లాడగలనా అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటాడు సింహాద్రి కూడా. ఇక శ్రీనుని అడిగి జరిగింది మొత్తం తెలుసుకుంటాడు. ఆ తర్వాత ఇక తను కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆనంది అయితే, ఇప్పుడు నేను ఆదిత్య గారి పనులు చూసుకోకుండా ఇలా ఇంట్లో ఎలా ఉండాలి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. కానీ ఆదిత్య పనులన్నీ చూసుకోవడానికి ఒక సిస్టర్ని అయితే పెడుతుంది ఇక సునంద. ఇక ఆవిడ మీకు సిస్టర్ రిక్వైర్మెంట్ ఉందని చెప్పి నన్ను పెట్టారు, మీకేం కావాలన్నా నేను చూసుకుంటాను, మీకు ఫస్ట్ ఎయిడ్ చేయాలని అంటుండడంతో, ఏంటి అసలు ఎవరు ఇదంతా చేసింది, అయినా ఆనంది ఎక్కడికి వెళ్ళిందని ఆనంది అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. దాంతో ఆనంది పరిగెత్తుకుంటూ బెడ్రూమ్ వరకు అయితే వస్తుంది. ఆ తర్వాత సునంద చెప్పిన మాటలు విని, అమ్మో అత్తయ్య గారి మాట కాదని చెప్పి నేను ఇప్పుడు లోపలికి వెళ్తే అత్తయ్య గారు చెప్పారు కదా నేను తీసుకునే నిర్ణయం చాలా కఠినంగా ఉంటుందని, అందుకని నేను వెళ్ళకూడదని బాధపడుతూ, సారీ ఆదిత్య గారు, మీరు ఎంత పిలిచినా నేనైతే మీ గదిలోకి రాలేనని ఏడుస్తూ ఉంటుంది. ఇక అంతలోనే గట్టిగా అరుపులు విన్న సునంద, ఏంటి ఆదిత్య గట్టిగా అరుస్తున్నాడని చెప్పి ఏమైంది నాన్న అని గదిలోకి వెళ్తుంది. దాంతో ఆదిత్య ఏంటమ్మా నన్ను చూసుకోవడానికి సిస్టర్ని పెట్టామంట ఎందుకు అని అంటాడు. అదేంటి నాన్న, సిస్టర్ అయితే నేను కనిపెట్టుకొని నీ పక్కనే ఉంటుంది కదా అందుకని అని చెప్పడంతో దాంతో ఆదిత్య నన్ను కనిపెట్టుకొని నన్ను చూసుకోవడానికి ఆనంది ఉంది కదా, అయినా ఆనంది ఎక్కడికి వెళ్ళింది, ఇందాకటి నుంచి ఆనంది ఆనంది అని పిలుస్తుంటే తను అసలు రావడమే లేదని అంటాడు. దాంతో సునంద నాన్న ఆదిత్య ఇప్పటి నుంచి నీ పనులన్నీ ఆనంది కాదు ఈ సిస్టరే చూసుకుంటుంది అని చెప్పడంతో ఎందుకమ్మా అని అంటాడు. ఎందుకు ఏమిటి అని ఇప్పుడు కాదు తర్వాత చెప్తాను, అయినా ఏంటి నాన్న ఆనంది అని, తన కారణంగానే ఈరోజు నీకు ఇలా అయింది, మళ్ళీ ఆనందిని పిలుస్తావేంటి అని అంటుండడంతో తన కారణంగా నాకు ఇలా అవ్వడం ఏంటమ్మా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అయినా ఆనంది నన్ను ఒక్క నిమిషం కూడా వదలకుండా నన్ను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుంది, అలాంటిది ఇప్పుడు ఈ సిస్టర్ అవసరం నాకు లేదమ్మా, ముందు అసలు నువ్వు ఆనంది ఎక్కడుందో పిలువు, నా ఆనంది నా పక్కనే ఉండాలి, తను నా పక్కన లేకపోతే నాకేదో వెల్తీగా అనిపిస్తుందమ్మా అని చెప్పడంతో ఆ మాట విని ఆనంది ఆదిత్య గారు నేను లేకపోతే మీ పక్కన వెల్తీగా అనిపిస్తుందా అంటే ఆదిత్య గారు నా గురించి కూడా ఆలోచిస్తున్నారు, నేను లేకపోతే ఆదిత్య గారికి కూడా నాకు ఎలాగుందో తనకు కూడా అలానే అనిపిస్తుంది అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అంతలోని సునంద ఆదిత్య నువ్వేం చిన్నపిల్లాడివి కాదు, నీకు చెప్తున్నాను ఇదే, ఆనంది ఇక మీదట నీ గదిలోకి రాదు, నీ పనులేవి చూసుకోదు, ఈ సిస్టరే చూసుకుంటుందని చెప్పడంతో అమ్మ అది కాదమ్మా అది కాదమ్మా, ఆనందితో నేను ఒక్కసారి మాట్లాడాలమ్మా అని చెప్పి అరుస్తూ ఉండడంతో ఇక సునంద పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆదిత్య సిస్టర్తో నాకు ఇప్పుడేం మీ అవసరం లేదు, బయట ఉండండి, కావాలంటే నేనే పిలుస్తానని అంటాడు. ఇక ఆనంది ఏడవడం చూసి సునంద ఏంటి ఆదిత్య నిన్ను పిలిచేసరికి వెళ్దామని అనుకుంటున్నావా, నువ్వు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని నేను చెప్పింది జ్ఞాపకం ఉంచుకో, నువ్వు ఆదిత్య కంట పడ్డానికి వీల్లేదని చెప్పి వెళ్తుంది. ఇక ఆనంది ఏంటి స్వామి ఇప్పుడు ఏం చేయాలి, నా భర్త నా గురించి అడుగుతున్నారు, ఇప్పుడు నేనేమో లోపలికి వెళ్ళకూడదంట ఆదిత్య గారు ఎలా అని చెప్పి బాధపడుతుండడంతో ఆదిత్య ఏంటి నాకు అసలు ఆనంది పక్కన లేకపోతే ఏదోలా ఉంది, రోజు తనే నన్ను దగ్గరుండి చూసుకునేది, ఇప్పుడు ఆనంది లేకపోతే నాకేదో బాధగా ఉంది, ఆనంది ఎక్కడున్నావు ఆనంది నా
దగ్గరికి ఇక చాలా బాధపడుతూ అయితే ఉంటాడు ఆనంది గురించి. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.